ఎందుకు బాగని చెప్పండి, అలా హెల్ప్ చేసిన మనుషులు పక్కన ఉంటే. పెళ్లి కాని వాళ్ళ అమ్మాయిలు ఎవరైనా చూస్తున్నట్టు అయితే మాత్రం మా యాదగిరి ఇంట్లో మంచిగా పని చేస్తాడండి. క్లీన్ చేస్తాను.
బ్రష్.
కొబ్బరి చట్నీ అయితే చేసేసాను అనమాట. సో నాన్ వెజ్ అనేది తిండు వాడు, 16 డేస్ వరకు తినకూడదు. ఫైనల్గా మన వెజ్ biryani రెడీ అయిపోయింది. సో ఇంకా కచాంబరి కూడా చేసేసాను. హాయ్, మనం ఎలాగో సరిగ్గా ఏమో. ఇంకా అక్కడ 2 రోజులు అండి, ఎంత నీట్గా ఉన్నాయో. సో ఇప్పుడైతే ఉల్లిపాయలు కోస్తానండి. మధ్యాహ్నం biryani అప్పుడే అయిపోయింది. మనం అట్లే వేస్తాను. బొంబాయి చట్నీ కూడా అయిపోయింది అనమాట. వాళ్ళిద్దరికి ఇచ్చాను, వాళ్ళిద్దరి మీద వచ్చేవి కావు. ఏటన్నా నన్ను ఇంకొకసారి
అంతే, నీ తిండి వాళ్ళ దగ్గర నుంచి ఇంట్లో ఏటున్నాయి ఏట్లేవు అదే అడుగుతాను ఇంట్లో.
వీడియోలో మాట్లాడు, వీడియోలో మాట్లాడు ఫస్ట్. తిండుకోవాలి తిండుకోవాలో భయం లేదా? తింటేనే పని చేయగలరు. Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఎందుకు బాగని చెప్పండి, అలా హెల్ప్ చేసిన మనుషులు పక్కన ఉంటే ఆటోమేటిక్గా మన అందరం బాగుంటాము.
ఏం అదే అన్నావు?
నేను నిజం చెప్తానండి, ఎప్పుడు ధరణి నిజాయితీగా ఉంటుంది అనమాట.
పనులన్నీ ఇంట్లో ఉన్న మగవాళ్ళకి అప్పచెప్తే, పనులన్నీ ఇంట్లో ఉన్న మగవాళ్ళు చేస్తుంటే నువ్వు హ్యాపీగానే ఉంటావా?
అని మరి కాదేంటి, నేను ఒప్పుకోనన్నా. ఇప్పుడు నువ్వు చేయట్లేదన్నా, నేను చెప్పలేదండి. వాళ్ళే వచ్చి కూర్చొని కొబ్బరికాయ ముక్కలు కొడతాను.
నువ్వు నాకు చెప్పలేదు, మీ తమ్ముడు చుట్టమే కదా ఇక్కడ, ఆడితో కూడా పని చేపిస్తున్నావు.
ఏ ఆడే చాకు ఇవ్వక్క, ఖాళీగా ఉన్నాను.
ఆడే చేసేటప్పుడు నువ్వేనాలే, నీకెందుకురా, నువ్వు చుట్టంవి, ఇంటి దగ్గర కాలు మీద కాలు వేసుకుని కూర్చోవాలి, నీ ఇష్టం అనాలి.
అలాగే అలాగే అయిపోద్ది. రేపు పొద్దున్నే నాడు నేర్చుకోవాలి కదేటి, ఎప్పటికైనా ఆడికి ఒక భార్య వస్తుంది.
అన్నావా అప్పుడు అన్నమాట? ఆ నేర్చుకోవాలి, వాళ్ళ ఇంట్లో నేర్చుకోవాలి.
తర్వాత సంగతి అక్కల ఇంటి దగ్గర వచ్చినప్పుడు కూడా చెయ్యాలి. ఇలాంటి పనులు చేసినప్పుడు వీడియోలోనే ఎవరైనా అమ్మాయి చూసింది అనుకో, నచ్చింది అనుకో, అబ్బాయి ఇంట్లో పనులు చేస్తాండే ఇంకెందుకు అని చెప్పి వాళ్ళకి సంబంధం కూడా ఓకే అవుతుంది కదేటి. నాకు మరి కాదేటి, నాకెన్ని తెలివితే ఎట్లున్నాయి.
నీ వీడియోలు చూసి ఇప్పుడు వాళ్ళ సంబంధం అయిపోతుంది.
మంచి అమ్మాయి వస్తుంది అలాగైతే. పెళ్లి కాని వాళ్ళ అమ్మాయిలు ఎవరైనా చూస్తున్నట్టు అయితే మాత్రం మా యాదగిరి ఇంట్లో మంచిగా పని చేస్తాడండి, పర్లేదు, ఇబ్బంది పడక్కర్లేదు. మీకు ఎవరైనా కావాలంటే కాదు, మీకు ఒకవేళ పెళ్లి సంబంధం కావాలంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి కంపల్సరిగా.
రంగు రుచి చిక్కదనంతో మాకు సంబంధం లేదు, ఎటువంటి రంగు అయినా ఎటువంటి రుచి అయినా.
ఆయన మరు తెచ్చడానికి ఒరే నా ముఖం మీద కొట్టేస్తావు కదా నువ్వు కొబ్బరి సేప తీసిన తర్వాత. ఇప్పుడైతే చట్నీ చేయాలండి, అందుకోసం వీళ్ళు కొబ్బరి ముక్కలు కట్ చేస్తాను అనమాట. నీళ్ళే ఇందులో నువ్వు తాగేసారా?
నీళ్ళు లేవు, ఎండిపోయి
లేవే.
లేవు నీళ్ళు, కానీ కొబ్బరికాయకి అది ఉంది తడి.
నిన్నటితో అయిపోయి.
ఒకదానికి ఉంది.
నేను ఏంటి నేను స్పెషల్ ఈరోజు మొత్తం క్లీన్ చేస్తాను.
బ్రష్ చేద్దాం అనుకుని వెళ్ళేసరికి ఇవన్నీ చండాలంగా ఉన్నాయి.
చండలం కనిపించాయా అందుకోసమా?
ఎలాగ మెయింటైన్ చేయగలుగుతున్నాను, నీట్గా ఉంచుతుంది.
అబ్బా అబ్బా, ఇంకేమైనా ఉంటే మాట్లాడు అంట. పోన్లే ధరణి, నా కోసం నువ్వు వీడియో తీస్తున్నావు కదా నేను పని చేసినప్పుడు అని అన్నావా? నాకు చండాలంగా ఉంచావు రోజు. మరి క్లీన్ చేసుకోవడం అంటే ఎలాగండి, గబుక్కున కష్టం అవుతుంది.
కనీసం వారానికి ఒకసారి, నెల రోజులు.
నేను వారానికి ఒకసారి కంపల్సరీగా చేస్తాను. నువ్వు అప్పుడు చూడవు అనమాట నేను చేసినప్పుడు. నెక్స్ట్ నాకు వీడియో తీసిన వాళ్ళు కూడా ఎవరు ఉండరు, అందుకే నేను వీడియో తీసుకోను అప్పుడప్పుడు. తెగ లైజాల్ వేసి పాము పాము వదిలేస్తాను. మళ్ళీ మధ్యాహ్నం కుక్కర్ పెట్టాను అనుకోండి, ఆ కుక్కర్ మీద విజిల్ వచ్చినప్పుడు వాటర్ అంతా వచ్చేసి మళ్ళీ పాడైపోద్ది అనమాట ఇది.
నేను దాని గురించి చూడలేదు అసలు, యాక్చువల్లీ ఇది చూసి ఈరోజు క్లీన్ చేసి.
నేను అందుకోసం ఓకే, నేను నాడాను కదా గ్రైండర్, అందువల్ల చెత్త అయింది. నేను క్లీన్ చేయను అనుకోకండి మీరు, బాబా ప్రతిసారి నేనే చేస్తాను. ఈసారి ఏదో మా ఆయన ఈరోజు నా అదృష్టం బాగుండి అతను చేస్తాను అంతే. నేనైతే స్నానం చేసిన ఇప్పుడైతే నేను పూజ కముర్చుకుంటున్నాను, వాళ్ళైతే ఆ పనులు చేస్తాను అనమాట. కొబ్బరి చట్నీ అయితే చేసేస్తాను అనమాట. పలచినట్లయితే వేస్తున్నాను. ఇప్పుడు 2 పెంకులు పెట్టాను ఇంకెందుకని. ఇంకా మా ఆయనకి ఇచ్చేది తింటాను, ఇప్పుడు నేను తింటాను అనమాట, వేసుకుంటాను. మా ఆదిగాడు ఇందాక తినేసాడు. డాడీ ఇంకా డ్యూటీకి బయలుదేరారనమాట, తినేశారు. ఇంకా ఈ లెనీష్ బాబా ఊతుంది ఏటది అనుకొని ఇంకా స్నానం చేయాలి, చేయించాలి. ఏంటి
ఎండలు ఎక్కువగా ఉన్నాయి.
అవునండి,
ఇంకా ఈ సంవత్సరం రోజులు తెచ్చేద్దాం.
కంపల్సరీగా బయటికి రాలేకపోతాను నాని, ఇంట్లోనే చల్లగా ఉంది తెలుసా.
ఇప్పుడు చూడు పెడుతుంది అప్పుడే లోపల నుంచి బయటికి రాగానే.
అవును, మన ఇంట్లో చల్లగా ఉంది, బయటనే ఎండ ఎక్కువ,
ఇంట్లో బాగానే ఉంటుంది, ఇంటి నుంచి బయట రాగానే ఇంకా బయటకు వచ్చి ఆవిడ పనులు చేయలేదు.
వేడి ఎక్కువ ఉంటుంది.
వీళ్ళు కోవిడ్ టైంలో ఇలాగ అందరూ ఇంట్లో ఉండాల్సిందే.
ఉండవలసి వచ్చింది. బాయ్.
బాయ్.
ఏమైతే పావు తక్కువ ఒంటి గంట అవుతుందండి. సో నేను 12కి వంటగదిలోకి వచ్చి వంట స్టార్ట్ చేశాను అనమాట. అప్పుడు వీడియో తీయడం అవ్వదు, మా డాడీ వాళ్ళతో మాట్లాడుకొని వంట చేసేసాను. ఈరోజు అయితే ఏంటి అని అంటే biryani with kachambari, vegetable biryani. యాక్చువల్గా ఆదర్శ్ అయితే ఒక 16 డేస్ మొన్న జంజం వేసుకున్నాడు కదా, అదే ఒడుగు జరిగింది కదా. సో ఇంకో 16 రోజుల వరకు వాడు సో నాన్ వెజ్ అనేది తిండు వాడు, 16 డేస్ వరకు తినకూడదంట, కంప్లీట్ అయిపోవాలంట జంజం వేసుకున్న తర్వాత 16 డేస్ వరకు. సో అందుకోసమే ఇంకా ఏం వెజ్ నాన్ వెజ్ ఏం తెప్పించలేదు, బిర్యానీ నేనే వెజిటబుల్ బిర్యానీ చేసేస్తున్నాను. ఫైనల్గా మన వెజ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీకు నోరు ఊరుతుందా? నేను బాగా చేస్తా బిర్యానీ కానీ చికెన్ కానీ అన్ని కూరలు బాగా వండుతానులేండి, ఇవి కూడా బాగా అనిపిస్తాయి అనమాట. మాకు మా ఇంట్లో అందరికీ టేస్ట్ నాది బాగా నచ్చుతుంది, అందుకోసమే చెప్తున్నా. నా గురించి నేను గొప్పలు చెప్పుకోవడం కాదు, కానీ కొన్ని కొన్ని బాగుంటాయి కదా కొందరి చేతుల్లోనే అలాగా. సో ఇంకా కచాంబరి కూడా చేసేసాను. మా ఆయన ఇంకా గీతమ్మ రాలేదు, వాళ్ళ కోసమే వెయిటింగ్. వెజ్ బిర్యానీ చేసానమ్మా, ఎగ్ వేయలేదు చికెన్ వేయలేదు. తిని అమ్మ ఈరోజుకి చికెన్ నాన్న సాయంకాలం చెప్తాను. ఫస్ట్ వెజ్ బిర్యానీ తినే, మజ్జిగ ఉంది కదా, కచంబరి చేశాను కదా, దాంతో తిని బాగుంటుంది. అయినా యాక్చువల్గా మేమందరం తినేసామండి. గీతమ్మ అయితే ఇప్పుడు తింటుంది, మా ఆయన తినేసి కూడా వెళ్ళిపోయారు ఆల్రెడీ. చాలా క్యారెట్ తిను. అది పచ్చిమిరపకాయ కారం. ఇక్కడైతే ఇవి కర్బూజా అదే వాటర్ మిలన్ తీసుకొచ్చారనమాట మా ఆయన లంచ్కి వచ్చినప్పుడు. కట్ చేసి వెళ్ళారు తినమని చెప్పి. నీ బ్యాగ్ బాగుంది నాన్న. ఎవరు ఆర్డర్ పెట్టారమ్మా నీకోసం? ఇలాగంటే చెయ్యంటే ఎవరు? అమ్మా పిల్లకలు ఇప్పావు, మొక్కమ్మ కడుక్కోవాలి కదా. హాయ్. ఇగో ఇప్పుడు బిర్యానీలో పొటాటో ఉడకబెట్టాను కదా, సో అవి తింటుందన్నమాట, తనకి నచ్చినట్టున్నాయి.
మధ్యాహ్నం అయితే పడుకొని లేచిపోయామండి. ఇప్పుడు టైం కరెక్ట్గా 6:15 అవుతుందనమాట. పాలు పెట్టాను. ఈ పాలు బాటిల్ అవతల పడేయాలి. మళ్ళీ రేపు పాలు అతను వచ్చి తీసుకెళ్ళిపోతారు. ఇక్కడ పాలు ఒక పక్క మరుగుతున్నాయి, ఇక్కడ పక్క కాఫీ కూడా పాలు వేరేగా పెట్టాను. అందులో కొంచెం పాలు వేసి కాఫీ గుండా వేసేసి పంచదార వేసేసి కలిపిస్తాను ముగ్గురికి, మా తమ్ముడికి, మా ఆయనకి, నాకు. పాప ఆల్రెడీ గీతాకి హార్లిక్స్ పాలు ఇచ్చాను అనమాట, తను తాగుతుంది.
సో ఈరోజు అయితే బట్టలన్నీ ఎత్తిపెట్టుకుంటున్నా నావి.
నాకు కూడా ఎత్తు పెట్టు.
ఎట్నని నీవు ఎత్తి పెట్టాలా? పొట్టివేవి వేసుకోవా? నేను ఇప్పుడు తీస్తున్నాను చూడు ఎన్ని బట్టలు ఉన్నాయి. ఇవన్నీ ఇచ్చేస్తాను, ఇచ్చేస్తున్నా. ఎక్కువ ఉన్నాయి కదా ఎలాగో, ఇంకెందుకు, ఎవరికైనా ఇచ్చేస్తే వేసుకుంటారు చక్కగా. మనం ఎలాగో సరిగ్గా వేయము. ఇంకా అక్కడ 2 రోజులు పెట్టాను. రోజు వేస్తాను, రోజు దిక్కుమల నైట్ డ్రెస్సులు వేస్తాను. ఇలాగే ఉంటుంది ఆడవాళ్ళతో. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. మళ్ళీ ఇది ఒక 2-3 రోజులు ఉంటుంది, మళ్ళీ తర్వాత ఇలాగా వేస్ట్ అయిపోతుంది అనమాట, పాడైపోతుంది. బట్ నీట్గా సర్దిసాంలేండి. ఇన్నోటి వచ్చే ఇన్నోటి తీసేసాను. ఇవన్నీ ఇంకా చాలా రోజులు బట్టి మా లక్ష్మి అడుగుతుంది అనమాట. వాళ్ళ వీధిలో ఒకళ్ళు డెలివరీ అయ్యారంట, మదర్ ఫీడింగ్. సో తనకి కావాలి, నెక్స్ట్ నాకు కూడా కావాలేమో బట్టలు తీసి ఇవ్వు అని అంటే, సరే లక్ష్మి తీస్తాను అని చెప్పేసి ఈరోజు తీసాను. కొంచెం ఫ్రీ అయ్యింది. ఎక్కువ సార్లు ఏం వేసినవి కాదు, నేను ప్రమోషన్ చేస్తాను 2-3 సార్లు, అదే ఒకసారి చేస్తాను, తర్వాత 2-3 సార్లు వేస్తాను అంతే. బట్టలు ఆల్రెడీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం ఎక్కువ ఏది వాడను నేను చిరిగిపోయినంత వరకు. సో అన్నీ పర్లేదు కొత్తవే, అవన్నీ తీసుకెళ్ళి బ్యాగ్లో పెడతాను. రేపు లక్ష్మికి ఇచ్చేస్తాను అనమాట. వాళ్ళనే హ్యాపీగా వేసుకుంటారు. మన దగ్గర ఇలా ముక్కు మూలన పోయే బదులు ఎవరు వేసుకున్నా సంతోషమే కదా అని చెప్పేసి తీస్తాను. సో ఇప్పుడైతే ఉల్లిపాయలు కోస్తానండి. మధ్యాహ్నం biryani అప్పుడే అయిపోయింది. మనం అంతా కరెక్ట్గా అడ్జస్ట్మెంట్గా చేస్తాం, ఆ పూటకే వస్తుంది. సో మళ్ళీ అది తర్వాత తినడానికి కూడా నాకు నచ్చదు. ఏదైనా ఒక పూట చేస్తే ఒక పూట తినడం అయిపోవడం. ఇప్పుడు వచ్చేసరికి పలచనట్లు రుబ్బు ఉంది. పలచనట్లు మాత్రం రుబ్బు ఉంచుకొని ఎన్నిసార్లు వేసుకుంటాను, అంత ఇష్టం అట్ల రుబ్బు.
సో అవి వేడివేడిగా వేసుకుంటాం కాబట్టి పర్లేదు. నెక్స్ట్ దానికి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట, బొంబాయి చట్నీ. సో అందుకోసం ఉల్లిపాయలు అయితే ఫస్ట్ కోసేసాను. కళ్ళు మండిపోతాను కోసిన 2-3 ఉల్లిపాయలకే. మా నాన్న అన్నేసి కేజీలు ఎలా కొత్తరేటో ఒకసారి తలుచుకుంటేనో అమ్మా అనిపిస్తుంది. సో ఇది కూర చేసిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. అట్లే వేసాను. బొంబాయి చట్నీ కూడా అయిపోయింది అనమాట. వాళ్ళిద్దరికి ఇచ్చాను, వాళ్ళిద్దరు కలిసి తింటారు. గీతం చూడండి ఎలా పడుకుందో, సినిమా ఏదో వేసారు. ఇక్కడ నేనైతే దోశలు వేస్తున్నాను. ఇంకా మరి నా కోసం ఉండాలి కదా, వాళ్ళు కూడా కావాలంటే వేయాలి. అందుకోసం ఆయిల్ రాసి నీళ్ళు చిలకరించామంటే బాగా వస్తుంది. ఈ పెంకి మీద వచ్చేస్తున్నాయి, ఒకప్పుడు ఈ పెంకి మీద వచ్చేవి కావు. నాని బొంబాయి చట్నీ ఎలా ఉంది నాని?
రిమోట్ అయితే
కిందన ఎక్కడ ఉంటుంది, తీద్దాంలే చీపురుతో.
అంతసేపు నీ తిండి గోల ఎక్కడి నుంచి?
ఏటన్నా నువ్వు ఇంకొకసారి అను.
అంతసేపు నీ తిండి గోల ఎక్కడి నుంచి? ఇంట్లో ఏటున్నాయి ఏటు లేవు అదే అడుగుతాను నేను ఇంట్లో.
వీడియోలో మాట్లాడు, వీడియోలో మాట్లాడు ఫస్ట్. తిండుకోవాలి తిండుకోవాలా భయం లేదా? తింటేనే పని చేయగలరు, తినకుండా ఎక్కడ శక్తి వచ్చేది?
మరి అందుకే పని చేయమంటున్నా, రిమోట్ ఎత్తుకు ఫస్ట్.
ఉండి ఎత్తుకున్నాం గాబరాలైతే ఇప్పుడు వేసి వేసి పడుకుని పోతావు. ఊరుకు ఊరుకు అన్నిటికీ తగువాడతారండి అలాగా.
వీడియో తీయకముందు అడిగాను నేను రిమోట్ ఎక్కడ ఉంది
అన్నీ చేసుకునేసరికి సరిపోద్ది. పిల్లలు పడేసినా నాదే తప్పు అంటారు. సో మధ్యాహ్నం వాటర్ మిలన్ తెచ్చారు, ఇప్పుడు టిఫిన్ తినేసాం కదా, సో అందుకోసం వాటర్ మిలన్ ఇప్పుడు తినాలన్నమాట.
గీతు ఇట్రా.
తినేసి పడుకుని పోవడమే, కడుపుకి చల్లగా ఉంటుంది. సో వ్లాగ్ కూడా ఇక్కడ ఎండ్ చేసేస్తున్నా. వేడి ఎక్కువగా ఉంది కదా, ఇంకా ఏసీ రిమోట్ వేద్దాం, అదే ఏసీ వేద్దామని చెప్పేసి రిమోట్ ఎదుర్కొంటారు వాళ్ళైతే. సో ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నా, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం, ఓకేనా? Bye bye, thank you.